హాయ్, హలో, నమస్తే. మీ అందరికీ ఒక వ్యక్తిని పరిచయం చేయాలి. ఆ వ్యక్తి ఎవరో కాదు, మన ముష్టి రాజేష్ మహాసేన, సారీ మా రాజేష్ మహాసేన మీడియా అని చెప్పుకుంటూ ఉంటారు. అతని గారి గురించి కొన్ని విషయాలు మీ గురించి చెప్పాలి మీకు. ఎందుకంటే అతని యొక్క వాస్తవ జీవితాన్ని మీరు గమనించాలి. మహాసేన రాజేష్ మొదట్లో ఆయన కొన్ని కొన్ని పనులు చేయటం వలన క్రైస్తవులైన వారు అతనిని ఆదరించటం జరిగింది. అలాగనే దై దళితులు దళితులు కూడా అలాగనే జై భీమ్ అనుకుంటూ కొన్ని కొన్ని ఉద్యమాలు చేసినట్టు అతనిని మంచివాడిగా, ఎంతో ఆదర్శవంతుడిగా అనుకొని చాలామంది అతనికి సహాయం చేయటం జరిగిందన్నమాట. ఈవెన్ క్రైస్తవులు కూడా, దళితులు కూడా అతనికి ఎంతో కొంత ఆర్థిక సహాయం కూడా అందించటం జరిగింది. అలాంటి వ్యక్తి అంటే వారి ముష్టి తిన్న ఈ ముష్టి సేన, దళితులు అలాగనే క్రైస్తవులు వేసిన ముష్టి తిని ఆ ముష్టికి తగ్గ పని చేయక అతను దళిత ద్రోహిగా, క్రైస్తవ ద్రోహిగా మిగిలిపోయాడనేది నేను చెప్పబోతున్నాను. అయితే ముందుగా ఈ వీడియోని చూసిన మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మన దళిత ద్రోహి మన మన ముష్టి రాజేష్ మహాసేన. నేను ఎందుకు ఇలా దళిత ద్రోహి అంటున్నానంటే, క్రైస్తవ ద్రోహి అన్నానంటే, మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎందుకు అన్నాను ఈ ముష్టి సేన అని. ఎందుకంటే ముష్టి అడుక్కునేవాడు, ముష్టి వేస్తే బతికేవాడు. అంటే ఇతరులు ఇతనికి ముష్టి వేస్తే ఆ ముష్టితో బ్రతికేవాడు అనే విధంగా ఇతను చర్యలు ఉన్నాయి కాబట్టి ఇలా అనటం జరుగుతుంది. అయితే మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఇతను ముష్టి సేన అని నాకు అర్థమవుతుంది, అర్థమైంది. మహాసేన రాజేష్ కాదు అంటగా ఈ ప్రవీణ్ గారు ప్రవీణ్ పగడాల గారి విషయం చూసిన తర్వాత దానిలో ఆయన మాట్లాడిన మాటను బట్టి నాకు అర్థమైంది, ఈ మహాసేన రాజేష్ మహాసేన రాజేష్ కాదు, ముష్టి సేన అని నాకు అర్థమైంది. ఎవరో అతనికి ముష్టి బాగానే పడేసి ఉంటారు. ఆ పడేసిన ముష్టితో ఎంతో కొట్ట బాగానే కూడబెట్టుకొని బహుశా ముందు ముందు రోజుల్లో మంచి ఇల్లు కూడా, లగ్జరీ ఇల్లు కూడా కట్టుకోవచ్చు అండి అతను ఆ ముష్టితో. కాబట్టి ఆ పేమెంట్తో. కాబట్టి నేను ఈ మాటలు ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకొని విషయంలోకి వెళ్తే, మహాసేన రాజేష్ గారు మొట్టమొదటగా ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు ఆయన అక్కడ ఆ ప్రదేశంలో ఉన్నప్పుడు ఆయన కొన్ని మాటలు మాడిన మాట్లాడినప్పుడు నేను అనుకున్నా, ప్రవీణ్ గారికి న్యాయం జరిగిద్ది, వారి కుటుంబానికి న్యాయం జరిగిద్ది అనుకున్నా. ఎందుకంటే అబ్బా మా రాజేష్ అన్న ఉన్నాడు, మా రహస్యన రాజేష్ అన్న ఉన్నాడు, ఎలాగైనా దీన్ని పోరాటం చేస్తాడు అనుకున్నా. తర్వాత తర్వాత చూస్తే మరుసటి రోజు ఫేట్ ఫిరాయించేశాడండి. అప్పుడు అర్థమైంది వీడు ముష్టి సేన అని. మరి ఇతనికి ఎంత ముట్టింది ఈ ముష్టి అనేది నాకైతే అర్థం కాలే. ఆ ముష్టితో ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అయ్యే విధంగా మంచి ఇల్లు కట్టుకుంటాడో, భవనం కట్టుకుంటాడో లేదో తెలియదు మరి. అయితే మాట మార్చేశాడండి. మాట మార్చేసి ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడని చిత్రీకరించడం, మాట్లాడటం జరుగుతూనే ఉంది పాపం. ఎందుకంటే ఆ ముష్టి కదా, ఆ ముష్టి తీసుకున్నాడు, దాని దగ్గర ఓవర్ యాక్షన్ చేయాలి, వీడియోలు చేయాలి. సరే అని ఇదంతా పక్కన పెడితే తనకు పేమెంట్ ఇచ్చారు కదా, ఆ పేమెంట్కి తగ్గట్టు యాక్షన్ చేస్తానులే అనుకున్నా. సరే అని ఇదంతా పక్కన పెడితే క్రైస్తవులందరూ నమ్ముతున్న ఆ యొక్క ఆయన ప్రవీణ్ గారి మరణం యొక్క వార్తను ఒక రకంగా నమ్ముతుంటే ఈయన మాత్రము ఒక రకంగా నమ్మి దాన్ని తప్పుదోవ పట్టించి మరి పేమెంట్ తీసుకున్నాడు కదా, ఆ పేమెంట్కి తగ్గ ఓవర్ యాక్షన్ చేసి ఎలాగోలా తిప్పలు పడి ముష్టి కూడా సంపాదించుకుని ఉంటాడు. అయితే మొన్న ఈ మధ్య కాలంలో ప్రియ సోదరులారా, ఆయన కొన్ని కొన్ని విషయాల్లో స్పందించకపోయాక నాకు నిజంగానే వీడు దళిత ద్రోహి అనే విషయం నాకు బయటపడింది. ఎందుకంటే మొన్న ఈ మధ్య కాలంలో పిఠాపురంలో దళితులను వెలివేయటం జరిగింది. ఈ దళితులను వెలివేసినప్పుడు మాట్లాడతాడులే అనుకున్నా. ఎందుకు అనుకున్నానంటే ఆయన కొన్ని మాటలు అన్నారు. నాకు నాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, లేకపోతే ఆ పార్టీ కోసం పనిచేసినప్పుడు నాకు ఎమ్మెల్యే టికెట్ కూడా రాలా, కావాలని తీసేశారు. అయినా సరే నాకు ఏదో ఒక నెట్వర్క్ ఉంటే చాలు, ఆ నెట్వర్క్తో నా వాయిస్ని రేజ్ చేసి దళితులకు లేదా క్రైస్తవులకు అన్యాయం జరిగినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్తో ఆ వాయిస్ రేజ్ చేయటానికి లే ఆ పార్టీకి తీసుకెళ్ళి మన దృష్టి ఆ దృష్టిని తీసుకెళ్ళి పరిష్కరించుకోవడానికి ఒక వాయిస్ లాగా ఉపయోగపడితే చాలు అనుకున్నాను అనుకున్నాడు. ఓహో ఇంకేముంది, మన అన్న మరి పిఠాపురంలో ఇంత ఘోరం జరిగితే పోరాడతాడులేమో, మాట్లాడతాడేమో అనుకున్నా. మాట్లాడలేదండి. ఓహో అందుకే కాబోలు నేను అనుకున్నా వీడు దళిత ద్రోహి అని. ఎందుకంటే పిఠాపురంలో దళితులను వెలివేస్తే దాని మీద కూడా స్పందించని ఈయన వైఎస్ఆర్సీపీలో ఉన్న హయాంలో, అనగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని దళితులపైన చర్యలు జరిగినవి, అది ఒప్పుకోవాల్సింది అందరు కూడా. అయితే అప్పుడు మాత్రము లేచిన నోరు ఇప్పుడు లేవల. పేమెంటు ఎంతో కొంత తీసుకుని ఉంటాడు ముష్టి, మరి ఎల్లో ఎల్లో దగ్గర నుంచి. కాబట్టి ఈ ముష్టి ఎదవ దళితులకు ఏ పార్టీలో ఉన్న అన్యాయం జరిగిద్ది అనేది నేను చెప్పదలుచుకున్నా. వైఎస్ఆర్సీపీయా, ఆ సిపియా, ఈ సిపియా, టీడీపీ అనేది కాదు. అన్ని పార్టీలు, ఏ పార్టీ ఉన్న అధికారంలో ఉన్న ఆ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ దళితులకు అన్యాయం జరుగుతూనే ఉంటుంది. అయితే మరి ముఖ్యంగా ఈ దరిద్రుడు ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు క్రైస్తవులకు కానీ దళితులకు కానీ అన్యాయం జరిగితే గొంతెత్తి అరిచిన ఈ ముష్టి సేన ఈ టీడీపీ హయాంలో కూటమి ప్రభుత్వాలు అన్యాయం జరిగిన, అక్రమం జరిగిన, ఏమీ జరిగినా స్పందించట్లేదు, మాట్లాడట్లేదు ఈ దరిద్రుడు. అందుకనే ఇది ముష్టి సేన అనాల్సి వచ్చింది, దళిత ద్రోహి అనాల్సి వచ్చింది. మరి ముఖ్యంగా పిఠాపురంలో జరిగిన ఘోరాన్ని ఇతను సందర్శించలేదు, మాట్లాడలేదు. సరే, కట్టు బానిస అయిపోయిండు ఎల్లోకి, ఈ టీడీపీకి, కూటమికి అనుకుంటే, నిన్నగాక మొన్న జెమ్స్ అనే దళిత యువకుణ్ణి అతన్ని బంధించి చావగొట్టి నోట్లో మూత్రం పోసి ఎలా హింసించారో మనందరికీ తెలుసు. దీని మీద మాట్లాడా అంటే మాట్లాడలేదు, దీనికోసం ఏమన్నా ప్రస్తావించాడంటే మాట్లాడలేదు, సందర్శించలేదు కూడా. మరి దళిత వ్యక్తికి ఈ టు ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నా పిఠాపురంలో జరిగిన దాని గురించి కానీ, జెమ్స్ ఆ విద్యార్థి పైన జరిగిన విషయాన్ని కానీ ఇతను మాట్లాడలేదండి. అందుకని ఇతను దళిత ద్రోహి అనాల్సి వచ్చింది. ఏ బట్టలు చించుకుని అరిసిన నీవు ఆ రోజున, అంటే వైసీపీ ప్రభుత్వంలో జరిగినప్పుడే మాత్రమే జ స్పందిస్తాడు, ఇప్పుడు స్పందించాల. ఇదిగాక చాలామంది ఇదిగో పిఠాపురంలో ఇది జరిగింది స్పందించు, మాట్లాడు, లేకపోతే జేమ్స్ మీద ఇది జరిగింది, దళితుడికి అన్యాయం జరిగింది మాట్లాడంటే ఏ అన్నే మాట్లాడాలా, ఇంకెవరు లేరా అని ఆ యొక్క ముష్టి సేన ఫాలోవర్స్, ఆ ముష్టి సేన ఆ బేవర్స్ గాళ్ళు, వాళ్ళ అనుచరులు అనటం జరుగుతుంది. నువ్వు ముష్టి అడుక్కున్న ఒకప్పుడు దళితుల కోసం పోరాడతాను, క్రైస్తవుల కోసం పోరాడతానంటేనే కదా నీకు ముష్టి వేసింది. మరి మీద వారి మీద పోరాడాలనే కదా నువ్వు మాట్లాడతావనే కదా పోరాడు అడుగు అంటుంది. ఇప్పుడు ఆయనే మాట్లాడాలా, ఎవరు మాట్లాడకూడదా, మీరున్నారు కదా మీరు మాట్లాడుకోండి అంటే ఏమిటి? అంటే నీ కూటమి ప్రభుత్వంలో జరిగితే ఏమి మాట్లాడవా?
నీకు కూటమి ప్రభుత్వం ఎంత ముష్టి వేసింది? ఆ ముష్టితో నువ్వు ఏం చేయబోతున్నావు? మంచి ఇంద్రభవనం కట్టుకోబోతున్నావా? లగ్జరీ కారులో తిరగబోతున్నావా? అందుకనే నిన్ను దళిత ద్రోహి అనాల్సి వస్తుంది. సరే, ఇదంతా ఎందుకులే అనుకుంటే ఇది ఖచ్చితంగా దళిత ద్రోహి ముష్టి సేన అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నానండి. కాబట్టి ఇతను ఈ కూటమి ప్రభుత్వంలో ఇంతకంటే ఘోరమైన ఘోరమైన నీచమైన కార్యాలు ఇంకా దళితుల మీద జరుగుతూనే ఉంటాయి. కానీ ఈడు నోరు మెదపడు, అడగడు, స్పందించడు. ఎందుకంటే ఈడు అమ్ముడు పోయాడు, ఈడు దళిత ద్రోహి, ఈడు దళితుడే కాదు. ఎందుకంటే కమ్మ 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 కన్వర్ట్ అయ్యాడు, కమ్మ అనుకో చెప్పాలి. ఇంకా ఇక దళితుడు కాదు ఈడు, కమ్మకి కాపు గాయటానికి కాపలా కుక్కగా మారాడు అనటం కూడా సందేహం లేదు. ఈ పదం నేను ఉపయోగించినందుకు ఒకవేళ ఆయన బాధపడి ఉంటే క్షమించాలి. ఇలాగ తయారయ్యాడని నేను చెప్పడం జరిగింది. కాబట్టి క్రైస్తవులైన వారు, దళితులైన వారు ఎవరైతే ఉన్నారో ఈ ముష్టి రాజేష్ని, మహాసేన రాజేష్ని త్వర త్వరగా బాయ్కాట్ చేయండి. ఏ విషయంలో స్పందించినా ఇతరుని అసలుకి పట్టించుకోవద్దు. ఈ ముష్టి సేన దళిత ద్రోహి ముద్ర వేయటం జరిగింది. తన ఎదగటం కోసం క్రైస్తవులను అడ్డు పెట్టుకుంటాడు, తన ఎదగటం కోసం దళితులను అడ్డు పెట్టుకున్నాడు. ఎదిగిన తర్వాత ఆ క్రైస్తవులు అన్యాయం జరిగితే మాట్లాడడు, దళితులకు అన్యాయం జరిగితే మాట్లాడు. ఇదే కాదండి, ప్రతి ఒక్క నాయకుడు ఇదే చేస్తున్నాడు. మందకృష్ణ మాదిగైనా సరే ఆయన కూడా అదే. ఎదుగుతున్నారు, ఎదిగారు, ఎదిగారు. తర్వాత ఎవరిని పట్టించుకుంటున్నారండి? ఓట్లప్పుడే, ఓట్లు ఒక సంవత్సరం ఉందనగా, ఆరు నెలలకు ఉందనగా మాత్రమే ఎలుగు గుర్తొస్తారు. మాలోళ్ళు, మాదిగోళ్ళు, దళితులు అందరూ ఇక గుర్తురారు. తర్వాత అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా నోరు మెదపరు. కాబట్టి దయచేసి మన కోసం పోరాడేవాడు ఎవరు లేరు. ఒకవేళ పోరాడుతున్నారంటే వాడిలో స్వార్థము ఉంది ఎంతో కొంత. ఆ స్వార్థం ఉపయోగించుకొని సంపాదించుకున్న తర్వాత మళ్ళీ నోరు మెదపడు నీకు అన్యాయం జరిగిన. కాబట్టి ఇతడు ఒక దళిత ద్రోహి, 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 ద్రోహి. ఈ పదం నేను ఈ విషయాలు చెప్పాను కాబట్టే, స్పందించలేదు కాబట్టి దళిత ద్రోహి అంటున్నాను. ఒకవేళ తప్పు ఏమైనా ఉంటే మహాసేన రాజేష్ గారు కలుద్దాం, కలుద్దాం, నిన్ను మరువరు. ఎందుకంటే నువ్వు దళిత ద్రోహివి, క్రైస్తవుల ద్రోహివి.